Anupama Parameswaran ప్రస్తుతం టాలీవుడ్లో బాగా వినిపిస్తున్న పేరు. టిల్లు స్క్వేర్లో ఈ అమ్మడు హీరోయిన్గా చేస్తున్న విషయం అయితే తెలిసిందే. ఈ మూవీ మార్చి 29న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఈ మూవీపై హైప్ బాగా పెరిగిపోయింది. బ్లాక్ బస్టర్ మూవీకి సీక్వెల్ కావడం, ట్రైలర్ కూడా అదిరిపోవడంపై అందరూ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ మూవీకి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ నెట్టింట వైరల్ అవుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు Anupama Parameswaran రెమ్యూనరేషన్ గురించి ఒక వార్త అయితే సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. అనుపమ పరమేశ్వరన్కు సౌత్లో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఇప్పటి వరకు చేసిన అన్ని సినిమాల్లో పక్కింటి అమ్మాయి పాత్రల్లో మెప్పించింది. ఎక్కడా కూడా గీత దాటకుండా తనకంటూ కొన్ని షరతులు పెట్టుకొని పాత్రలు చేస్తూ వచ్చింది. కానీ for the first time Anupama ఆ హద్దులను చెరిపేసింది. టిల్లు స్క్వేర్ మూవీలో బోల్డ్ క్యారెక్టర్ చేస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, పాటలు, ట్రైలర్ కూడా ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేశాయి. కొందరు ఈ మూవీలో అనుపమ పాత్ర గురించి ఎగ్జైటెడ్గా ఉంటే అభిమానులు మాత్రం కాస్త అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అనుపమ ఇలాంటి పాత్రలు చేయొద్దంటూ ఫ్యాన్స్ వీడియోల్లో రిక్వెస్ట్లు పెట్టడం కూడా మనం చూసాం. ఏది ఏమైనా అనుపమ మాత్రం ఇలాంటి పాత్రలకు పచ్చ జెండా అయితే ఊపేసింది. కానీ రెమ్యూనరేషన్ మాత్రం పెంచేసింది అని చెప్తున్నారు. సాధారణంగా అనుపమ ఇప్పటివరకు టాలీవుడ్లో సినిమాలకు కోటి నుంచి కోటిన్నర వరకు పారితోషికం తీసుకునేదట. కానీ ఇప్పుడు ఈ టిల్లు స్క్వేర్కి మాత్రం 2 కోట్లు ఛార్జ్ చేసినట్లు టాలీవుడ్లో టాక్ నడుస్తోంది. మరి ఆ పారితోషికం ఈ ఒక్క మూవీ వరకేనా, ఇదే కంటిన్యూ అవుతుందా అనేది కూడా చూడాలి. మరి ప్రస్తుతానికి అనుపమ రెమ్యూనరేషన్ మాత్రం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఇంకా ఈ టిల్లు స్క్వేర్ మూవీ విషయానికి వస్తే ట్రైలర్ చూసిన తర్వాత మూవీపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. మొదటి నుంచి మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అందరికీ క్లారిటీ ఉంది. కానీ అంచనాలను రెట్టింపు చేసే విధంగా ఉందని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈసారి యాక్షన్, ఎమోషన్, రొమాన్స్ అన్ని డబుల్ ధమాకానే చెప్పాలి. సిద్ధు కూడా అదే విషయాన్ని కన్ఫర్మ్ చేశాడు. ఇక ఈ మూవీపై ఉన్న హైప్కి తగ్గట్లు ఓటీటీ రైట్స్ కూడా 35 కోట్లకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. సిద్ధు జొన్నలగడ్డ మూవీకి ఆ రేంజ్ డిమాండ్ అంటే అందరూ ఒకంత షాక్ కూడా అవుతున్నారు. మరి టిల్లు